Hi, welcome to my channel Radhika Rangavalli. అందరూ ఎట్లున్నారు? మంచిగా ఉన్నారా? మేము కూడా మంచిగానే ఉన్నాం. అయితే ఇవాళ ఏంటంటే చాలామంది నా thumbnails అడుగుతున్నారు, బాగుంటున్నాయి అక్క, ఎక్కడ చేపిస్తున్నారు ఏంటి, మీరే చేస్తున్నారా ఏంటి అనేసి. అయితే నేను ఇంకా దాని thumbnails గురించి అయితే ఈరోజు వీడియో కొంచెం ఇన్ఫర్మేషన్ ఇద్దామనేసి, ఎవరికైనా యూజ్ అవుతుంది కదా. అయితే నేను ఈ thumbnails మాత్రం ఫస్ట్ మా చిన్న పిన్ని యానివర్సరీ ఉంది కదా, జూ సిల్వర్ జూబ్లీ, ఆ thumbnail నుంచి టెన్ thumbnails ఇప్పటి వరకు మా పెద్దోడి బర్త్డే వరకు టెన్ thumbnails బయట ఇచ్చిన అనమాట. ఇగో ఇదిగోండి ఇవే అనమాట. ఇదిగోండి ఇది ఫస్ట్ thumbnail, ఇది మిస్ అయింది, అందుకే మళ్ళీ స్క్రీన్ షాట్ తీసిన, ఇక్కడ yt స్టూడియోలో స్క్రీ స్క్రీన్ షాట్ తీసిన అనమాట. ఇది ఒక్క థంబ్నెయిలే మిస్ అయింది అబ్బా, అంటే చాలా రోజులు అవుతుంది కదా. ఇది ఎప్పుడు అంటే దాదాపు మార్చ్లో అనుకుంటా, సారీ మార్చ్లోనో జూన్ ఫస్ట్ వీక్లో అట్లా అనుకుంటా. ఇంకా అప్పుడు కదా అదొక్క థంబ్నెయిలే మిస్ అయింది, ఇంకా స్క్రీన్ షాట్ తీస్తే అట్లా వచ్చిందనమాట. సో నేనైతే దీ ఈ thumbnails ఎవరు చేశారు ఏంటి అనేది పేరు అయితే తెలీదు, కాకపోతే అందరికీ thumbnails చేస్తారంట. నాకు సిరి ఇచ్చింది, తెలుసు కదా మీకు, కో యూట్యూబరు సిరి దగ్గర తీసుకున్నాను అనమాట. యాక్చువల్గా ఈ thumbnail ఇప్పుడు నా బాల్యం గడిపిన హోమ్ టూర్ ఉంది కదా, ఇది కొంచెం ఇంకా వేరే ఉండే, ఫస్ట్ తమ్ ఫస్ట్ పంపించిన thumbnail ఇది. సెకండ్ thumbnail ఇంకా కొంచెం నా పిక్ కొంచెం ముందుకు వచ్చి ఉండే, అది ఆ పిక్ కూడా మిస్ అయింది. సో ఇంక ఇది యాడ్ చేసిన అనమాట. thumbnails అతని ఆ అన్నయ్య నెంబర్ అయితే నేను, ఆ బ్రదర్ నెంబర్ అయితే నేను కింద డిస్క్రిప్షన్ బాక్స్లో ఇచ్చేస్తాను, ఎవరికైనా యూజ్ అవుతుంది కదా. ఈ thumbnails అన్నిటిలో ఈ పది థంబ్నెయిల్స్లో ఏ thumbnail నచ్చిందో కూడా కామెంట్ చేయండి. నాకైతే అన్నీ బాగా నచ్చినాయి. ఇంకా నా అంటే ఎట్లా అంటే మెమరీ ఉంటుంది కదా, ఎందుకు ఇచ్చినా అనేది కూడా కొంచెం ఎవరికైనా అనుకుంటారు ఎవరైనా, ఎందుకు ఇచ్చినా అంటే మెమరీ లాగా ఉంటుంది కదా. మెయిన్ మెయిన్ అనుకున్న వాటికి thumbnails చేయించిన అనమాట. నేను చేసుకున్న thumbnails కూడా నాకు బాగా నచ్చుతాయి అనమాట. రీసెంట్గా ఇప్పుడు నేను యుఎస్ ప్యాకింగ్ అని వీడియో పెట్టాను కదా, అది వన్ కే పోయింది, అది నేను చేసుకున్న థంబ్నెయిలే, అది కూడా అడిగారు, అది నా ఓన్గా చేసుకున్నాను అనమాట. అట్లే అంటే ఎట్లా అంటే నా మైండ్ మంచిగా ఉంటే thumbnail బాగా వేసుకుంటా, లేకపోతే లేదు అట్లా అనమాట. ఇంకా ఎప్పుడైనా మైండ్ మంచిగా లేదు, ఇంకా ఎక్కువ ఇంట్లో ఎక్కువ హెవీ వర్క్ ఉంది అని అన్నప్పుడు thumbnail మీద అంత ఇంట్రెస్ట్ చూపించను అట్లా అనమాట. ఒకవేళ ఫ్రీగా ఉన్నా నా మైండ్ మంచిగా ఉందంటే thumbnail బాగా వేసుకుంటా అనమాట. అయినా మీకు గుర్తుందా, బోర్ వీడియో నేనే వేసుకున్నా, అది నా ఫస్ట్ thumbnail, అందరికి కూడా తెలుసు. అదే ఎయిటీ ఫైవ్ కే దగ్గరలో ఉంది ఇప్పుడు, ఇప్పుడు ఇప్పుడైతే చూడలేదు ఇప్పుడు ఎంత ఉందో. అది నా first thumbnail eighty five K పోయిందబ్బా. నాకైతే నిజంగా మస్తు హ్యాపీ అనిపిస్తుంది ఆ thumbnail చూసుకుంటుంటే, ఎందుకంటే నేను చేసుకున్నా కదా ఆ thumbnail అని. ఈ అన్నయ్య కూడా బాగా చేస్తున్నారు, ఈ బ్రదర్ వచ్చేసి నేమ్ తెలియదు, అదే చెప్తున్నాను కదా. సో ఇదన్నమాట నా thumbnails ఎవరు చేస్తున్నారు ఏంటి అనేది. ఎవరికైనా కావాలంటే చేపించుకోండి. తను ఆ అన్నయ్య వచ్చేసి చాలామంది చేస్తారంట. అంటే ఇంకా మా వారి నెంబరే ఇచ్చేసిన అనమాట నేను, మా వారి ఫోన్లో నుంచే నేను కాంటాక్ట్ అయ్యాను వాళ్ళనైతే. ఒక్క thumbnail అయితే వన్ ఫిఫ్టీ, టెన్ thumbnails అయితే థౌజండ్ అనమాట.
ప్లీజ్ కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తున్నట్టయితే subscribe, like, share, comment.